హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ ఈ పాటికి న్యూ ఇయర్ని చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు కదా. అందరికీ once again happy new year అండి. ఈరోజైతే నేను స్వీట్ షాప్ స్టైల్లో palakova అయితే చేశాను. ఇదైతే మనకి తక్కువ ఖర్చుతో ఎక్కువ పాలకోవాలు అయితే రెడీ అవుతాయి. టేస్ట్ కూడా అలాగే చాలా బాగుంటాయండి. ముందుగా మనము త్రీ హండ్రెడ్ ఎంఎల్ మిల్క్ తీసుకోవాలండి. మిల్క్ అయితే గట్టిగా ఉండాలన్నమాట, వాటర్ ఒక చుక్క కూడా ఉండకూడదు. అలా గట్టి పాలతో చేస్తేనే ఈ palakova అయితే చాలా బాగుంటుంది. మనం ఎంత క్వాంటిటీతో అయితే పాలు తీసుకున్నామో సేమ్ అదే క్వాంటిటీతో షుగర్ తీసుకోవాలి. నేను ఒక గ్లాస్ పెద్ద గ్లాస్ నిండుకు పాలు తీసుకున్నా, సేమ్ అదే గ్లాస్తో అయితే షుగర్ తీసుకున్నా. తర్వాత అయితే చిన్న స్మాల్ గ్లాసెస్లో కొద్దిగా బొంబాయి రవ్వ తీసుకున్నానండి, పచ్చిదే. బొంబాయి రవ్వ ఎంత తీసుకుంటామో సేమ్ నెయ్యి కూడా అంతే తీసుకోవాలన్నమాట. ఇదైతే ప్యూర్ ఆవు నెయ్యి అండి. ఇదైతే నేను ఇంట్లో చేసుకున్నదే. చూడండి ఎంత మంచి స్మెల్ ఉంటుందో నెయ్యి అయితే. మనం క్వాంటిటీ అయితే ఇవే మెజర్మెంట్స్తో వేసుకోవాలండి. ఏ గ్లాస్తో అయితే పాలు తీసుకుంటామో అదే గ్లాస్తో షుగరు, ఏ గ్లాస్తో అయితే బొంబాయి రవ్వ తీసుకుంటామో అదే గ్లాస్తో నెయ్యి. మనకి ఇదైతే ఒక ఎయిటీ గ్రామ్స్ రవ్వ ఉంటుందండి, అంతే ఎక్కువ ఉండదనమాట. ఇదే మెజర్మెంట్స్తో వేసుకోవాలి. చూడండి ఇదైతే మొత్తం ఒక బాండ్లీలోకి వేసి నాలుగు కలిపేస్తాను. దీనికి మనకి పెద్ద ప్రాసెస్ అయితే ఏముండదండి. దీన్ని ఇలాగే స్టవ్ పైన పెట్టేస్తామన్నమాట. స్టవ్ పైన పెట్టేసిన తర్వాత నాకు ఒకటి twenty to twenty five minutes అయితే పట్టిందండి ఈ palakova అయితే రెడీ అవ్వడానికి. పాలైతే మనకు ఉడుకుతుంటాయన్నమాట. దీన్ని ఏమంటే నిలపకుండా తిప్పుతూనే ఉండాలండి. ఓ ట్వంటీ మినిట్స్ ఇలా తిప్పామంటే మనకి అదనేది తిక్కుగా అయిపోతుంది అనమాట కోవా. టేస్ట్ అయితే మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు, అంత బాగుంటుందండి. చాలా బాగుంటుంది palakova, స్మూత్గా కూడా ఉంటుందన్నమాట. మనం ఏదైతే స్వీట్ షాప్లో కోవా తీసుకుంటే ఇలా బిళ్ళలు తునుగుతాయో సేమ్ అలాగే ఉంటుంది, చాలా బాగుంటుందండి. చూడండి పాలైతే మరుగుతూనే ఉంటాయి, మనమైతే తిప్పుతూనే ఉండాలన్నమాట. చూడండి కాస్త చిక్కగా అయింది కదా ముందు కంటే. ఇదేనండి ప్రాసెస్. మనం ఇలా తిప్పుతూనే ఉంటే రెడీ అయిపోతుంది. చూడండి పాలైతే మరుగుతున్నాయి. కాస్త ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఎక్కువ తక్కువలో మీరు కదుపుతూనే ఉండండి, లేదంటే అడుగంటుతుంది అనమాట, కాస్త మాడిపోతుంది. చూడండి చాలా బాగుంది. ఇలా పాలకోవాలు చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా చక్కగా ఎంజాయ్ చేస్తారనమాట. ఈ కోవాని మనం ఇలాగైనా తినచ్చు, ఇంకా దీన్ని ఇంకా వేరే ఆల్టరేషన్ చేసి ఎన్ని రకాల స్వీట్స్గా అయినా ట్రై చేయొచ్చు. మీకు అది కూడా అయితే నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తానండి. చూడండి ఇక్కడైతే ఇంకాస్త చిక్కగా అయింది కదా. ఇప్పుడైతే ఇంకా దాదాపు ఒక టెన్ మినిట్స్ అయింటుందండి నేను పెట్టేసి. తర్వాత అయితే ఇంకా ఒక టెన్ మినిట్స్ ఇలాగే మనం తిప్పుతూ ఉంటే ఆ థిక్నెస్ అనేది ఇంకా తిక్కు వస్తుందన్నమాట. ఇవైతే మనకి వన్ వీక్ వరకు పాడవకుండా ఉంటాయండి. ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదు. వన్ వీక్ టెన్ డేస్ వరకు మంచి స్మెల్తో చక్కటి పాలకోవాలు అయితే రెడీ అవుతాయి.
చూడండి, అదైతే ఉడుకుతూనే ఉంటుంది, మనమైతే తిప్పుతూనే ఉండాలన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూడండి, ఇంకా అలాగే తిప్పుతూనే ఉండాలి. ఇక్కడైతే ఇంకా నేను స్టాప్ చేసేస్తాను అనమాట స్టవ్. చూడండి, బాగా దగ్గర పడింది కదా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇలా మనకి చిక్కగా అయిపోవాలన్నమాట మనం వేసిన మిక్చర్ అంతా. ఇప్పుడైతే కిందికి దించేసుకొని మనం దీన్ని ఇలాగైనా మర్దనా చేసుకోవచ్చు, లేదంటే ఒక పెద్ద ప్లేట్లో వేసుకొని అయినా మర్దనా చేసుకోవచ్చు. ఏమంటే చేసుకునేటప్పుడే కాస్త పెద్ద బాండ్లీలో చేసుకున్నామంటే మనకి మళ్ళీ షిఫ్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇక్కడైతే చూడండి, నేను ఒక గ్లాస్ తీసుకొని ఇలా మర్దనా చేస్తాను అనమాట. ఇలా చేస్తే ఏమవుతుందంటే ఆ కోవా అనేది ఇంకాస్త సాఫ్ట్గా తిక్కుగా అవుతుంది. మనకైతే ఒక టెన్ మినిట్స్ టైం అయితే పడుతుందండి. ఇలా చేసుకుంటామంటే మనకు గట్టిగా అయిపోతుంది అనమాట palakova. అప్పుడైతే మనం ఏదైనా షేప్లో కావాలంటే కట్ చేయను కట్ చేయొచ్చు, లేదా చేత్తో బిళ్ళల్లాగా అయినా చేయొచ్చు, ఎలాగైనా చేసుకోవచ్చండి, ఈజీగా వస్తుంది. మనకు ఒకవేళ మీకు తిక్కుగా రాలేదు, పాలు ఏమైనా కాస్త మీకు నీళ్ళ పాలు ఉన్నాయనుకుంటే ఇక్కడ కావాలంటే రెండు మూడు స్పూన్ల మిల్క్ పౌడర్ యాడ్ చేసుకోండి, లేదంటే జీడిపప్పు పౌడర్ యాడ్ చేసుకోండి. ఏది యాడ్ చేసుకున్నా బాగొస్తుందండి. మాకైతే చిక్కటి పాలు దొరుకుతాయి కాబట్టి నాకైతే palakova అయితే చాలా బాగా వచ్చిందనమాట. ఇక్కడైతే మన ఫుడ్ కలర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. అది ఉడికి ఉడికి అదే కాస్త గోల్డెన్ ఎల్లో కలర్లో అయితే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. చూడండి, కొద్దిసేపు అయిన తర్వాత అయితే నాకు తిక్కుగా వచ్చిందండి. అక్కడైతే మూడు ఇలాచీలు కూడా కొట్టి వేసానండి. అదైతే కాస్త క్లిప్ మిస్ అయింది. మీరు ఒక మూడు ఇలాచీలు కొట్టి వేసుకోండి లాస్ట్లో. మంచి చూడండి, ఇంకా కొద్దిగా వేడివేడిగానే ఉందనమాట. ఇలా బిల్లల్లాగా చేసుకొని అయినా చేసుకోవచ్చు, లేదంటే ఒక స్వీట్ బాక్స్లో మనం సెట్ చేసేసి పీసుల్లాగైనా కట్ చేసుకోవచ్చు అనమాట. ఎలా అయినా palakova అయితే చాలా బాగుంటుందండి. ఇది ఇంకా వన్ అవర్ ఆగితే ఈ బిళ్ళలు ఇలాగే సెట్ అవుతాయండి, బాగా గట్టిగా అయిపోతాయి అన్నమాట. అంటే మనం రెండు వేళ్లతో చుంచితే ఈజీగా తునిగేలాగా గట్టిగా అవుతాయి. సేమ్ మనకు అచ్చం స్వీట్ షాప్ స్టైల్ palakova లాగే ఉంటుంది. మంచి స్మెల్ అయితే ఉంటుందండి. ఆ మూడు ఇలాచీల వల్లే దీని స్మెల్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, నేను ఇంక మొత్తం అయితే బాల్స్ చేస్తాను. నాకైతే చాలా బాల్స్ అయ్యాయండి. నేనైతే కౌంట్ సరిగా చేయలేదు కానీ ఫార్టీ టు ఫిఫ్టీ దాకా బాల్స్ అయితే నాకు రెడీ అయి ఉంటాయి అన్నమాట. చూడండి, ఇంకా మొత్తం ఇలా చేసేసుకున్న తర్వాత విస్కర్ ఉంటుంది కదా, ఏ డిజైన్ అయినా పర్వాలేదండి. నేనైతే ఆ విస్కర్తో ఊరికే పైన పైన అలా టచ్ చేశాను అంతే, ఒక డిజైన్ లాగా పడుతుందని. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఈ డిజైన్ అయితే. palakova ఇలాగే దొరుకుతుంది కదా మనకు బయట. చూడండి, చూడ్డానికి ఎంత బాగా కనిపిస్తుంది కదా. ఇదేనండి ఇవాల్టి వీడియో. నా రెసిపీ గిన మీకు నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. మంచి palakova అయితే మీరు కూడా ఎంజాయ్ చేస్తారు. అందరికీ ఇంకొకసారి once again happy new year అండి. నా వీడియోస్ కింద మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు కొద్దిగా యూజ్ అవుతాయనిపిస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.